దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 20. ఈరోజు వాక్య భాగము: నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. కీర్తన 25:5 వచనం. నేను మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడే అది దేవుని వాక్యమని నమ్మితిని. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు అనేక గ్రంథములను చదివి తిని, కానీ ఇట్టి గ్రంథం ఎన్నడూను చదవలేదు. అందువలన నేను, ఓ దేవా, నేను నీ వాక్యమును గౌరవించుచున్నాను. ఇది నీ వాక్యము. నేను చదువుచున్న భాగములో నుండి నాతో మాట్లాడుము, నాకు నేర్పించుము. ప్రభువా, ఇందులో వ్రాయబడినవి నేను గ్రహించలేనప్పటికీ ఇది నీ వాక్యమేనని నేను నమ్ముదును. ఓ దేవా, నీ సమయములో నీ వాక్య భావమును నాకు వివరించుము. ఇప్పుడైనను సరే, లేక 2 సంవత్సరముల తర్వాతనైనను సరే, నీవే నాకు విశదీకరించుము. నేను నిన్ను విసిగించను. నా అనుదిన అవసరతను బట్టి నాతో మాట్లాడుము అని ప్రార్థించి తిని. అప్పటి నుండి దేవుని వెలుగు నాలో అంతకంతకు ప్రకాశించుటకు ప్రారంభించాను. ఒకవైపు నా అంతరంగ చెడు స్థితిని నేను గుర్తెరిగి తిని, రెండో వైపు నన్ను క్షమించి శుద్ధి చేయుటకు ఆయన అపారమైన కృపను నా అనుదిన అవసరతల నిమిత్తమై ఆయన చేసిన ఏర్పాటును కనుగొంటిని. బైబిల్ జ్ఞానము అధికముగా కలిగి ఉండిన నీతిమంతు నగుదునని నేను మొదట తలంచి తిని. కానీ పిమ్మట మనము జ్ఞానము చేతగాని సూచిక్రియల చేతగాని నీతిమంతులముగా తీర్చబడలేమని గ్రహించి తిని. ఆయన స్వరమును వినుట వలనే మనము నీతిమంతులమగుదుము. రాత్రి పడకకు వెళ్ళకముందు ఈ విధముగా ప్రార్థించుచుంటిని: ఓ దేవా, ఈ దినమున నేను నిన్ను సంతోషపెట్టి తినా. నేను తలంపుల ద్వారానైనా క్రియల ద్వారానైనా తప్పిదము చేసి నిన్ను నొప్పించి తినా. నేనేదైనా పాపము చేసిన ఎడల ఓ దేవా, నాకు చూపించుము.
ఆయన నా పాపము చూపించినప్పుడెల్లా నేను ఒప్పుకొని సరిచేసుకుంటుని. అప్పుడు దేవుడు నన్ను క్షమించి, నేను నీ యందు సంతోషించుచున్నాను, నీవు వెళ్ళుము అనును. వెంటనే నేను సుఖముగా నిద్రించెడివాడను. కానీ నేనేదైనా తప్పిదము చేసి దాన్ని ఒప్పుకొనని ఎడల నిద్రరాక ఇటు అటు దొర్లెడివాడను. చివరకు మోకరించి, ప్రభువా, నేను పాపము చేసి తిని, నిన్ను నొప్పించి తిని, నన్ను క్షమించుము. నీ ప్రశస్త రక్త ప్రభావమును నేను నమ్ముచున్నాను అని ఒప్పుకున్నప్పుడు దేవుడు, నా కుమారుడా, నీ యందు సంతోషించుచున్నాను, నీవు బావుగా నిద్రించుము అనును. ఈ విధముగా నేను ఆయన యందు ఆనందించెడివాడను. Praise the Lord.